మహిళలకు గౌరవం టీడీపీతోనే సాధ్యమని కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కావలి టీడీపీ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ మరియు పలు అనుబంధ సంఘాల మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. కేకును కట్ చేసి మహిళలకు పంచి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
శివుని పక్కన ఒక దేవతగా చూపించడం ఆచారంగా ఉంది. శివుడు గంగని నెత్తిన పెట్టుకున్నాడు, సీతాదేవిని హృదయంలో దాచుకున్నాడు, నారాయణుడు లక్ష్మీదేవిని వక్షస్థల పైన నింపుకున్నాడు. అంటే స్త్రీకి ఉన్నటువంటి ప్రముఖమైన స్థానం ఏంటిదో మనకు అర్థమవుతుంది. ఈరోజు మనం చదివే మనం నడిచే నడక నడకని నయనతో పోలుస్తారు, వినేటువంటి దాన్ని శ్రావణితో పోలుస్తారు. ప్రతి ఒక్క దానికి మహిళా పేరే వస్తుంది. నదికి కానీ, నాట్యానికి కానీ, వినడానికి కానీ ప్రతి ఒక్కటి కూడా మహిళల పేరుతో వస్తుందంటే మహిళలకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు అన్నీ కూడా చాలా గొప్పవి కాబట్టి చరిత్రలో మహిళలకు ప్రత్యేక స్థానం ఇవ్వటం కూడా జరిగింది. ఈ రోజున తల్లిగా, చెల్లిగా, అక్కగా, అమ్మగా, నానమ్మగా, అమ్మమ్మగా ఎన్ని అవతారాలు ఎత్తినా ప్రతి సందర్భంలోనూ ఓర్పు నేర్పుతో కుటుంబాన్ని నడిపే దాంట్లో మహిళకు ఉన్నటువంటి ప్రముఖ స్థానం చాలా గొప్పది. ఈ సందర్భంగా మహిళలందరూ కూడా పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు మహిళల పక్క మహిళలు రిజర్వేషన్ కల్పించడంలో కానీ, ఈరోజు మహిళలను హక్కును చేర్చుకోవడంలో కానీ, ఈ రాష్ట్రంలో ఏదన్నా ఒక పథకం వచ్చిందంటే మహిళల పేరు మీద తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళలకి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినా, భూములకి పట్టాలు ఇచ్చినా, ఇళ్ల స్థలాలు ఇచ్చినా మహిళల పేరు మీదే ఉండాలని గుర్తించింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మళ్ళా కూడా రేపు రాబోయే ఎన్నికల్లో జరిగేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మహిళా తల్లులు ఎక్కడైతే గ్యాస్ కనెక్షన్ రేట్లు పెరిగిపోయి మళ్ళా వంట వండే దాంట్లో ఇబ్బందులు పడుతున్నారో వారిని హక్కును చేర్చుకోవాలి, వారిని ఆదరించాలి, వారి ఇబ్బందులు గుర్తించి ప్రతి సంవత్సరం కూడా మూడు సిలిండర్లు మళ్ళా ఉచితంగా ఇచ్చే పథకాన్ని కూడా మహిళలకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతున్నారు. ఏ మహిళలైతే భర్తలతో పాటు సమానంగా ఉపాధి చేస్తున్నారో వాళ్ళు నిరంతరం బస్సులో పోతూ వస్తూ ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి రక్షణ కల్పించాలి, వారిని గమ్యస్థానానికి ఉచితంగా తీసుకుపోవాలన్న ఆలోచనతో ఈరోజు ఎక్కడికి ఏ ఏ స్థానానికైనా బస్సులో పోయినట్లయితే వారికి ఉచితంగా బస్సు టికెట్తో తీసుకుపోయి గమ్యస్థానాన్ని చేర్చే కార్యక్రమాన్ని కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతున్నారు. మహిళల ఎడల ప్రేమున్నా, మహిళల గౌరవం ఉన్నా, మహిళల రక్షణ కల్పించాలన్నా అది ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది, శ్రీ నారా చంద్రబాబు నాయుడు వల్లే జరుగుతుందని కూడా గుర్తించి అందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని, తద్వారా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తీసుకురావాల్సిన అవసరం మనందరిగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారి వాళ్ళ ఆధ్వర్యంలో కావలి తెలుగుదేశం పార్టీ మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ మేమందరం ఒక పండుగ వాతావరణం నెలకొంది, పండుగ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మ మహిళలు లేకపోతే మానవ మనుగడే లేదు. మరి ఒక మహిళ ప్రపంచవ్యాప్తంగా ఒక సముచిత స్థానాన్ని ఒక మహిళగా పుట్టడం అనేది మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క పండుగ కానివ్వండి, అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అందరూ కూడా మాకందరికీ కూడా మహిళలకి ఒక స్థానాన్ని కల్పించి కావలి పట్టణ మున్సిపాలిటీ మున్సిపల్ చైర్పర్సన్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను చైర్పర్సన్గా ఎన్నుకోవటం, నన్ను ఎన్నుకోవటం, ఈ కాక మా సహచర కౌన్సిలర్లు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా ఇంట్లో ఒక ఒక మహిళ బయటకు వచ్చిందంటే ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ ఎంతో ఉంటుంది. ఆ ఫ్యామిలీ సపోర్ట్ మొత్తం మాకు ఉంది అని అంటే ఈరోజు మేము ముందుకొచ్చి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరం కూడా మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి కృషి చేస్తున్నాం. అట్లాంటిది ఒక మహిళ వెనకాల ఒక మగవాళ్ళందరూ ఖచ్చితంగా ఉంటారు, ఫ్యామిలీ ఎప్పుడూ ఉంటుందని చెప్పని తెలియజేస్తున్నాను. అదే మహిళ లేకపోతే ఏదీ లేదు. అట్లాంటిది ఈరోజు ఒక మహిళగా జన్మించటం, ఒక మహిళగా ఒక స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్కరం కూడా అందరం ముందుంటున్నామని చెప్పని తెలియజేస్తున్నాం. ఈరోజు కావలి పట్టణ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహిళలందరికీ కూడా మరియు ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా అందరికి మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.